మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ kichannagari laxma reddy జన్మదిన వేడుకలు ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఆయనకు పుష్పగుచ్చాలిచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. అలాగే కేక్స్ తీసుకొచ్చి ఆయనతో కట్ చేయించారు. పూలమాల వేసి షాల్ కప్పి ఆయనకు ఈ సందర్భంగా చిరు సత్కారం చేశారు. అలాగే ప్రపంచ శాంతిని కోరుకుంటూ ఆయన ఒక పావురాన్ని ఆకాశంలోకి ఎగరవేశారు. మహేశ్వరం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న ఆయన్ని అందరూ అభినందించారు. కేఎల్ఆర్ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను గుర్తించి ప్రశంసించారు. మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ kichannagari laxma reddy జన్మదిన వేడుకలు ఆ పార్టీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఆయనకు పుష్పగుచ్చాలిచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. అలాగే కేక్స్ తీసుకొచ్చి ఆయనతో కట్ చేయించారు. పూలమాల వేసి షాల్ కప్పి ఆయనకు ఈ సందర్భంగా చిరు సత్కారం చేశారు. అలాగే ప్రపంచ శాంతిని కోరుకుంటూ ఆయన ఒక పావురాన్ని ఆకాశంలోకి ఎగరవేశారు. మహేశ్వరం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న ఆయన్ని అందరూ అభినందించారు. కేఎల్ఆర్ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలను గుర్తించి ప్రశంసించారు.